నిర్వసిత సమస్యలు, నిర్వసితుల సమస్యలని భూముల్ని లో 103 ఇచ్చిన దాంట్లో రాపనగూడెంలో మాకు సాగు నిమిత్తం అయితే 70 ఎకరాలే కనిపిస్తుంది సార్. మిగతాది మరి కనిపించట్లేదు. 10 ఎకరాలు ఉన్న కాడ 7 ఎకరాలు కూడా దాన్ని కూడా మాకు క్లియర్ చేసి మేము లెటర్ ఇచ్చామండి. ఆ లెటర్ ఆయన కానీ ఇక్కడ మళ్ళీ మా ఊళ్ళో కూడా పోయింది దాని నిమిత్తం ఉన్న భూమిని మేము కొన్ని సర్వే నెంబర్ల ప్రకారం అలాట్మెంట్ ఇచ్చేది. దానికి అది
ఇప్పుడు 103 ఎకరాలు
మన ఊళ్ళో అయితే కొంతమంది మాకు అరెకరం ఎకరం ఉన్న వాళ్ళు కొంతమంది వాళ్ళు ఆఫ్ చేస్తున్న టైం సర్వే చేసి చేస్తామని ఒక 20 మంది. మరి అక్కడ గొడవలు జరుగుతున్నాయి కదా సార్. అదే పాపం వాళ్ళు మీరని అక్కడ 20 సెంట్లు 10 సెంట్లు ఇస్తే ఎలాగండి బతికేది?
ఎందుకంటే మేము ఎక్కడో అన్ని కోల్పోయి వచ్చాం. మా గ్రామానికి కోల్పోయిన వచ్చినప్పుడు మాకు ఏ ప్రభుత్వం అయితేనే మాకు న్యాయం చేయాలండి, న్యాయం సమకూర్చాలి. మేము ఎక్కడి నుంచో నిర్మితున్నాం, కష్టపడి వచ్చాం. మేము అక్కడ ఉంటే మేము ఒక పూట అన్నం తినకపోయినా హ్యాపీ బతికేవాళ్ళం. ఇక్కడ వచ్చి కూలి పనికి వెళ్ళాలి. వ్యవసాయం చేసేవాడు కూడా కూలి పనికి, అదిగో నేను వ్యవసాయం చేసేవాడిని, కూలి పనికి వెళ్తున్నాను. నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, నా భార్యని ఎలా పెంచుకోవాలి నా ఏడుపండి. మా వేదన ఎవరు వింటలేదండి సార్. మరి ఇలాగేమో వీఆర్ వస్తారు, భూమి ఆపమన్నారు, ఎవరు ఆపమన్నారు అంటే ఎమ్మెల్యే అంటారు.
ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం.
ప్రస్తుతానికి ప్రతి వాడు ఎమ్మెల్యే అంటారు ఏంటండి మరి?
సమస్య పరిష్కరిస్తామన్నారా?
బుధవారం రండి అంటున్నారు. బుధవారం వచ్చాక ఏం చేసామనేది చెప్తామంటున్నారు.
మీకు పీ నారాయణపురంలో పొలాలు ఉన్నాయా మీకు?
మాకు ఉన్నాయండి పి నారాయణపురంలో పట్టా ల్యాండ్లు కూడా ఉన్నాయండి మాకు.
ఇబ్బంది మరి ఇబ్బంది ఏంది మీకు?
మాకండి అందులోనే లోకల్ లీడర్స్, జనసేన అధ్యక్షులు, జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ నాయకులు ఉన్నారు. ఆ లోకల్ నాయకులు మాకు చేయనివ్వట్లే, వాళ్ళు ప్రతిదానికి అడ్డొస్తున్నారు. మా నిర్వాసితులు భూములు కూడా వాళ్ళే లాగేసుకుంటే మా పరిస్థితి ఏంటండి? మేము ఎక్కడి నుండో వచ్చాం.
ఇక్కడ నుండి వచ్చి ఇన్ని ఇబ్బందులు పడుతున్నామంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో ఏదో చేశారని ఇప్పుడు కూడా అలాగే చేయడం కరెక్ట్ కాదుగా. ఆ నాయకులు ఏదో చేశారని నిరసితులకి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. లోకల్ నాయకులు ఉన్నారు, వాళ్ళు మాకు న్యాయం చేసి పెట్టాలి. ఇప్పుడు పిఓ గారు ఉన్నారు, అతను దగ్గర కూడా నిరుడు గత ప్రభుత్వంలో వెళ్ళాం. వెళ్ళినప్పుడు కూడా పిఓ గారు ఏం చెప్పారంటే, ఆ ముంపు పొలం పోయిన పొలం కూడా మీరు చేసుకోండి, సాగు చేసుకోండి అని చెప్పారు. ఇప్పుడు కూడా అలాగే చెప్తారని మేము వచ్చాం. దీనికి పరిష్కారం ఏం చెప్తారనేది పిఓ గారు దృష్టికి ఇంకా వెళ్ళలేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాం. దీనికి పరిష్కారం ఏం చెప్తారని ఎంఆర్ఓ గారు చెప్పాలి. దాని నిమిత్తం మేము వచ్చాం.
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు? 10 రోజులు కొలిసి చెప్తారన్నారా?
2 రోజుల్లో పరిష్కారం చూపిస్తామన్నారు. మాకు పరిష్కారం ఏం చూపిస్తారనేది మాకు తెలియదు. ఈ 2 రోజుల్లో పరిష్కారం కాని పక్షంలో పై లెవెల్లోకి వెళ్దామని.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్న వారు కేవీఎస్ దుర్గా ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జీలుగుమిల్లి మండల అధ్యక్షులు.
3 సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కి న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు నాలి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎంపీటీసీ పి అంకంపాలెం. 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలోకి అడుగెడుతున్న న్యూస్ 3 ఛానల్కి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు చాట్రాది ప్రసాద్, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి.